అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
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 కౌసల్యాయు కైక సుమిత్రయు ముగ్గురు నాదకు భార్యలురా.
కౌసల్యాయు కైక సుమిత్ర ముగ్గురు నాలుగు భార్యలురా.
ఆ కౌసల్యాయు కైక సుమిత్రయు ముగ్గురు నాదకు భార్యలురా.
కౌసల్యాయు కైక సుమిత్ర ముగ్గురు నాలుగు భార్యలురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాకు కుమారులురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాకు కుమారులురా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
ఆ ముగ్గురు భార్యల ముద ముద చేసుకుని అయోధ్య నగరం మేలిదిరా.
ముగ్గురు భార్యల ముదముద చేసుకుని అయోధ్య నగరం ఏలితిరా.
ధరణి కల్పగురి పురమున వెలిసిన హరిపాదములు నమ్ముదురా.
ధరణి గర్భపురి పురమున వెలసిన హరిపాదములు నమ్మితిరా.
నీ హరిపాదములు నమ్ముదురా.
హరిపాదములు నమ్మితిరా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
సేవక,
మహారాజ్,
అయోధ్య ఈ అయోధ్య నగరమును పరిపాలించినటువంటి నా నామం పైన దశరథ మహారాజు అని పిలుచుచుండిరి.
దశరథ మహారాజు అయోధ్యాపురి సేవకుడను నా నామము ఉండనగానిరా.
అవును.
అయోధ్యాపురి సేవకుడను నా నామము పుట్టని కాలనురా.
అయోధ్యాపురి సేవకుడను నా నామం ఉండనగానిరా.
అయోధ్యాపురి సేవకుడను నా నామము పుట్టని కాలనురా.
విమల కమల భోగము సుశీల ముగ్గురు నాదకు భార్యలురా.
కమలా కమలా భోగము సుశీల ముగ్గురు నారలు భార్యలురా.
అచేలు ఉచేలు నమ్మ వెళ్ళం కూతు నలుగురు నాలుగు కుమారులురా.
నలుగురు నాలుగు కుమారులురా.
ముగ్గురు భార్యల ముదముత చేసుకొని తాళ్ళ గడ్డలు ఏలితిరా.
ముగ్గురు భార్యల ముదముద చేసుకుని తాళ్ళ గడ్డలు ఏలితిరా.
నలుగురు కొమరుల నయముత చేసుకొని తెలుసు షాపునే నేలితిరా.
నలుగురు ముద చేసుకుని
అయ్యా దశరథ మహారాజా, నీ మంత్రి అయినా నీ మంత్రి నీ మంత్రిని కాబట్టి నాది కూడా పెద్ద ఉంటుంది.
అవునా?
అయ్యా దశరథ మహారాజు, మనకు ఉన్నారు ఎవరన్నా?
చెప్పుము. ఎవరన్నంటే
అయ్యా పెళ్ళాలో ఆన్లైన్లో
నాకు ముగ్గురు భార్యలు కలరు.
ముగ్గురు.
అవును.
అమ్మతోడు ఒక్కరు వేసుకుంటేనే ముప్పు తిప్పలు పడి అమ్మతోటి ఒక్కరోజు ఇంటికల్లా ఈ నెలల రోజు ఇదే స్టేజ్ల పని తిరుగుడు అవుతుంది. ఏమన్నా ఇంటర్లో బైకల్లో
సేవక, నా పూర్వస్థితి ఇంకా వినం చేసేదా?
మహారాజ్ మొత్తం యువతల వారే.
వినుము. రాజును నే వినరా ద్వారక దశరథ, రాజును నే వినరా ద్వారక దశరథ, రాజును నే వినరా ద్వారక దశరథ, రాజును నన్ను గనరా ద్వారక దశరథ, రాజా రాజులు నన్ను రాజాని పిలవాగా, ఆ రాజాని పిలవాగా. సేవక, రాజా రాజులు ఎక్కడున్నావు కానీ వారందరూ నన్ను రాజా అని పొగుడుతారు.
మహారాజ్ అవు అయ్యా, మనకు కొడుకుల బిడ్డలు ఉన్నారా?
ఉన్నారు. నాకు నలుగురు కుమారులు కలరు.
నలుగురు.
అవును. జననీ జనకుల నామము తెలిపెద వినుము,
జననీ జనకుల నామము తెలుపెద వినుము.
జననీ జనకుల నామము తెలిపెద వినుము,
జననీ జనకుల నామము తెలుపెద వినుము.
అనువందనా నీకును తెలిపెద వినుము,
అనువందనానీకును తెలుపెద వినుము.
జనకుండు మహారాజు కావలి నాకు, జనకుండు మహారాజు కావలి నాకు, జననీ ఇందు మాతి దేవి అని పిలతూరు, రాజును నన్ను గనరా ద్వారక దశరథ. సేవక,
మహారాజ్
నాడు పుత్రుల నామము తెలిపెద వినరా.
నాదు పుత్రుల నామము తెలుపద వినరా.
మోదాముతో తెలిపెద విను. అయోధ్య నగరము పరిపాలన చేతు, అయోధ్య నగరము పరిపాలన చేతు, ఆ పరిపాలన చేతు కరుణాతి జనులను కాపాడి బ్రోచువాడా రాజును నన్ను గణరా భారత దశరథ. సేవక, ఈ అయోధ్యపురి పట్టణమును పరిపాలించినటువంటి నా నామమైన దశరథ మహారాజు అని పిలుచుచుండు.
దశరథ మహారాజు.
అవును, మా జనకుడు అజమహారాజు జనని ఇందుమతి దేవి అని అందరు.
అయ్యా
అదే కాక నాకు ముగ్గురు భార్యలు కలరు, కౌసల్య, కైక, సుమిత్రయి. అది కాక నాకు నలుగురు కుమారులు ఉన్నారు.
నలుగురు.
అవును, రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు ఉన్నారు. అయినా ఈ సభస్థలి అందు సభ చేసి కూర్చున్నవాడు.
అయ్యా అలాగే పంపింది పెద్ద మనిషి.
ఇప్పుడే నా కుమారులు వస్తున్నారు, చూడుము.
అలాగే.